Hi hello welcome to G R T V. A C B notice లేఖలా ఉంది. మాజీ మంత్రి ktr ఏసీబీ ఇచ్చిన నోటీసుల్లో ఎలాంటి స్పష్టత లేదని, అవి నోటీసులా కాకుండా లేఖలా ఉన్నాయని సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ jd lakshmi narayana అభిప్రాయపడ్డారు. ktr వచ్చిన నోటీసులకు సంబంధించి మంగళవారం ఓ టీవీ ఛానల్తో మాట్లాడిన ఆయన మూడు అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ktr ఏసీబీ ఇచ్చిన నోటీసును తాను పరిశీలించానని, దానిలో ktr ఏ సెక్షన్ కింద పిలుస్తున్నారో పేర్కొనలేదని తెలిపారు. అది లేఖలా ఉందని అన్నారు. ఏదైనా విచారణ ఏజెన్సీ నోటీసులు వచ్చినప్పుడు ఏ సెక్షన్ కింద ఇస్తున్నారో పేర్కొంటారని, కానీ ktr ఇచ్చిన నోటీసుల్లో అవి లేవని చెప్పారు. ktr ఏసీబీ ఇచ్చిన లేఖ సారాంశాన్ని పరిశీలిస్తే ప్రశ్నించేందుకు, పత్రాలు సమర్పించేందుకు ఏసీబీ ముందు విచారణకు హాజరు కావాలని ఉందని తెలిపారు. ktr నుంచి ఏదైనా డాక్యుమెంట్ తీసుకోవాలంటే ఆయనకు తొంభై నాలుగు బిఎన్ఎస్ఎస్ కింద నోటీసులు ఇవ్వాలని, అవి లేవని చెప్పారు. ktr ఏసీబీ నూట అరవై సిఆర్పిసి కింద నోటీసు ఇచ్చారని, అయితే ఒక కేసు విషయంలో పరిజ్ఞానమున్న వ్యక్తులను పిలిపించాలంటే నూట డెబ్బై తొమ్మిది బిఎన్ఎస్ కింద నోటీసులు ఇవ్వాలని పేర్కొన్నారు. కానీ ktr ప్రస్తుతం ఎఫ్ఐఆర్లో నిందితుడు మాత్రమే అని, ఎఫ్ఐఆర్లో పేరు ఉన్న నిందితుడికి నూట అరవై సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వొద్దని తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.